మన ధర్మం కాబట్టి బర్డ్స్ కి వాటర్, ఇలాంటి కుండలో వాటర్ పోయడం, ఫుడ్ పెట్టడం, చెట్లకి నీళ్లు పోయడం వేసవి కాలంలో చేస్తే మనకి ప్రకృతిని కాపాడినందుకు మనం కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
నీళ్లు పెట్టాలి. ఎందుకంటే వేసవి కాలంలో పక్షులకు నీళ్లు, ఆహారం దొరకవు కాబట్టి వాటికి రోజు ఆహారం, మంచినీళ్ళు మేడ పైన అయినా సరే, బయటనైనా సరే పెట్టాలి. చెట్లకు నీళ్లు పోయాలి. చెట్లకు నీళ్లు పోస్తే ప్రకృతి ఇంకా అభిచెందుతుంది.
సమ్మర్ అనేది మొదలవుతుంది కాబట్టి అందరూ పక్షులకి నీళ్లు వేయండి. సమ్మర్లో మనము ఎలాగా సమ్మర్ అంటే పక్షులకి ఎక్కడ ఆహారం అనేవి దొరకవు కాబట్టి, నీళ్ళు అనేవి దొరకవు కాబట్టి మన ఇంటి మేడ మీద ఇలాంటి కుండలతో ఇలాంటి గోధుమలు వేసి మంచినీళ్ళు మరియు గోధుమలు వేసి పక్షులకి ఆహారం నీళ్లను పెట్టండి. మా స్కూల్లో కూడా రోజు ఇలానే చేస్తూ ఉంటాం. అనేక రకాల పక్షులు వస్తూ ఉంటాయి. స్టూడెంట్స్ కూడా కలిపి ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఈ యాక్టివిటీ అనేది చేస్తారు. చాలా మంది ఇలాగే వీడియో తీసి ఇలా పక్షులకి ఆహారం పెట్టి మా టీచర్స్ కూడా పెట్టారు. మా రోజు మా స్కూల్లో ఇలాగే చేస్తూ ఉంటారు. రకరకాల పక్షులు వస్తాయి. సమ్మర్ వస్తుంది కాబట్టి పక్షులకు నీళ్లు వేయండి.
నా పేరు ఎన్ సుమతిబాయి, కేడిపిఎం హై స్కూల్ హెడ్ మిస్ట్రెస్గా పనిచేస్తున్నానండి. చాలా వరకు పిచ్చుకలు అవి కూడా మనకి రోజు రోజుకి అంతరించిపోతున్నాయి. ఈ సమ్మర్లో అన్ని మూగ జీవులు అన్నిటికీ కూడాను మంచిగా వాటర్ పెట్టడము, వాటికి ఆహారం అందించడము చేసినట్లయితే మనం మనతో పాటు మన పర్యావరణాన్ని కూడా మనం రక్షించిన వాళ్ళం అవుతాము. మేము మా ఇంట్లోని పెట్టామండి కంకులు. చాలా చక్కగా పిచ్చుకలు, ఉడతలు, కాకులు అన్నీ కూడా వచ్చి వాటితో పాటు వాటికి ఒక ఆహారం, ఒక స్పెషల్గా ఒక బౌల్లో వాటర్ కూడా పెట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా మార్నింగ్ మేము ఏది వండుకుంటే అది ఒక బౌల్లో వేసి వాటికి పెట్టడం జరుగుతుంది. చాలా హ్యాపీగా అవి వచ్చి తింటున్నప్పుడు మనకి ఎంత ఆనందం కలుగుతుంది అంటే అది నేను మాటల్లో చెప్పలేను. అది మేము పర్సనల్గా ఫీల్ అయ్యాను కాబట్టి నేను మీకు ఇది అందరికీ కూడా చెప్తున్నాను.